హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరు కొండ. అందరిలాగే రొటీన్గా చూపిస్తున్నాం అనుకోమాకండి. మా ఊరిని మేము కించపరచలేం కదా, మా ఊర్లో ఉండే అందాలు మీకు చూపిస్తారా అండి. ఒకప్పుడు ఇవి నీట్గా ఉండేది, కానీ అటు సైడు రోడ్డు వేశారు కదా.
ఇప్పుడు లేదులే, అది కూడా చూపిస్తారండి. చాలా బాగుంటుంది అయితే మటుకు మా ప్లేస్, మా కొండ.
ఇప్పుడు హైదరాబాద్లో తీగల వంతెన ఎలాగో అప్పుడు చిన్నప్పుడు మా పిల్లలకి ఇదే టూరిస్ట్ ప్లేస్.
ఇదిగోండి, ఇటు నుంచి కూడా రావచ్చు, ఇటు నుంచి కూడా రావచ్చు. కానీ మెయిన్ ద్వారం ఇది. బండ్లు, బైకులు, కార్లు వచ్చేదానికి ఇది మెయిన్. ఇది వచ్చేసి అంకమ్మ తల్లి దేవస్థానం నిర్మాణం అవుతుంది.
ఇక్కడ అంకమ్మ తల్లి దేవాలయం.
అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం అంకమ్మ తల్లి దేవస్థానం ఉంది.
ఈరోజు ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టుంది.
ఇదిగో ఇదే ఫస్ట్ ఆంజనేయ స్వామి విగ్రహం. ఆంజనేయ స్వామి కింద నుంచి
నరేష్, ఇది కట్టేటప్పుడు ఏ క్లాస్లో ఉన్నావురా నువ్వు?
నేను ఇంకా పుట్టలేదు కావాలా.
లేదురా, నాకు తెలుసు. ఇది కట్టేటప్పుడు అక్కడ 1000 స్తంభాలు మొదలు పెట్టారు,
అది కూడా తర్వాత వీడియో, నెక్స్ట్ వీడియోలో 1000 స్తంభాలది ఆపేశారు.
ఆపేశారు.
అది నెక్స్ట్ వీడియో ఎందుకు ఆపేశారు ఏందనేది దాని గురించి తర్వాత మాట్లాడదాం.
అది చూపిస్తాం. దా
ఇది ఆంజనేయ స్వామి విగ్రహం కింద నుంచి వెళ్ళాలి మనం.
సైడ్కి
1000 శివలింగాలు
101 స్తంభాలు. వరంగల్లో అదేంది 1000 స్తంభాలు గుడి అంటారు చూడు, అట్లా తయారు చేద్దామని చూశారు.
అలా.
ఇది ఫంక్షన్కి, పెళ్ళిళ్ళకి భోజనాలు పెట్టుకున్నారు.
ఇది ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, భోజనాలకి
నీకేం తెలుసురా, పందికేం తెలుసు పాన్స్ పౌడర్ వాసన.
ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అయింది. అప్పుడు ఇంత లేదులే.
ఇక్కడ భోజనాలు పెడతారని చెప్పాం కదరా నీకు.
భోజనాలు ఇది పెళ్ళిళ్ళ కనుకైనా
ఎప్పుడెప్పుడు భోజనాలు పెట్టేది రూములు వాటి గురించే కానీ దేవుడు ఉన్నాడే అదేం లేదు. అదిగో ఫంక్షన్ హాలు, నీ పెళ్ళి కూడా రేపు అక్కడే చేస్తాంలే.
ఇది ఫంక్షన్ హాల్.
దీనికి 1000 ఏళ్ళ చరిత్ర ఉంది, 1000 సంవత్సరాల చరిత్ర.
ఇది వచ్చేసి మర్రి చెట్టు.
చిన్నప్పుడు అంటే పట్టుకొని ఊగేది, కానీ ఇప్పుడు పడతాం.
మేము చిన్నప్పుడు ఇది పట్టుకొని ఊగులాడుతూ ఉండేవాళ్ళం. ఉయ్యాలు ఇయ్యే ఆడుకుంటానికి బోట్ అయిపోయింది.
అప్పుడు అంటే పిల్లలు కాబట్టి బరాయించింది. ఇప్పుడు
ఇది ఈడ ఒక పాము ఉండేది, ఇప్పుడు ఉందో లేదో.
ఇక్కడ తిరిగే పాములు గుర్తుగా అక్కడ.
భయపడ మాకు ఇప్పుడు లేవులేరా.
ఆ పక్కన వచ్చేసి లక్ష్మీదేవిది గుడి, ఇది వచ్చేసి ఆయిల్ రెడ్డి స్వామి.
ఈ కొండకి ఐల్రెడ్డి స్వామి కొండ అని పేరు.
ఆయిల్ రెడ్డి స్వామి పేరు.
ఆయన లోపల విగ్రహం అంటే తలుపు తాళం వేసింది కదా, ఈసారి ఎప్పుడైనా చూపిస్తాం.
రా కొండ మీద కూడా వెళ్ళచ్చు.
దానికి దొంగలు కూడా అవన్నీ చూపిస్తాం రా.
దొంగలు కూడా ఉంది రా. ప్రశాంతంగా ఉంటుంది. ఇదంతా మాచవరం కొండ.
నువ్వు చేసే పనులకు కొండల మీద గుడి కట్టడం కాదు.
వెనక్కి తిరుగు, అటు చూపి, గుడి చూపి, గుడి చూపి, గుడి మరిచిట్టు అయింది.
దా నీ కట్ట,
ఇటు తిరిగి ఇటు తిరిగి మొత్తం.
దా నీకు మంచి వ్యూ చూపిస్తారా పైకి వెళ్తే.
ఇది మాచవరం కొండ స్టార్టింగ్ ఎక్కడం పైకి. ఇది 1000 స్తంభాలది చెప్పాం కదా, ఇదంతా స్టార్ట్ చేసి ఆపేశారు.
అదిగో స్టార్ట్ చేసి ఆపేశారు.
ఇది ఎందుకు ఆపేశారు ఏందనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం మనం.
దా
అవన్నీ గుడి కోసమేనా?
ఆ గుడి కోసమే ఇవన్నీ అప్పుడు దోలేరు, అప్పటి నుంచి అలాగే ఉన్నాయి.
అప్పుడు తోలేరు అన్నీ. దా
ఇప్పుడు రా, జాగ్రత్తగా రా, ఇది పెద్ద కష్టం.
రా
ఫోటోషూట్ కూడా ప్లాన్ చేయొచ్చు మరి.
ఫోటోషూట్ అన్నీ చేసుకోవచ్చు.
చేద్దాం,
ఇప్పుడు లేదు లేదు, ఇది కొండల గూడు, దొంగల గూడు ఇది.
ఇక్కడ కాదు పైన. దా
అది పైన, అది పైకి వెళ్ళొచ్చులేరా.
ఇట్రా హనీఫ్ రా. మన వాళ్ళు ఎంత దూరం ఓపికగా చూడగలిగితే నెక్స్ట్ వీడియో తీయగలుగుతాం. అందరిలాగే వీళ్ళు కూడా ఏదో చూపిస్తున్నారు అనుకుంటే ఇంకేం లేదు.
అమ్మా చిన్నగా రా.
ఇదిగో ఇక్కడ పడుకునేది స్కూల్కి ఎగ్గొట్టి.
ఎక్కడ
ఇది దొంగల గూడు అంటే
ఇదిగో 10 నిమిషాలకి ఒకడు వచ్చి పనుకోవాలి ఇక్కడ టైము. దానికి రూపాయి.
భలే ఉంది ప్లేస్ ఇది. ఇది దొంగల గుడి.
ఒకసారి ఇటు కొట్టరాదు.
ఇటు చూడు, అది పేరంటాలమ్మ గుడి.
ఏది ఇదా?
అది పేరంటాలమ్మ గుడి.
మాచవరం అత్తా కోడల చెరువు అంటారు దీన్ని. ఇట్రా దీని మీదకి రా.
పైకి వెళ్దాం రా, పైకి వెళ్తే ఇంకా వ్యూ బాగా వస్తుంది.
అక్కడికి వెళ్దాంలే. ఇక్కడ ఈ గుడి కొట్టు, అక్కడ చెరువు చూపిద్దాం పద.
ఆ పేరంటాలమ్మ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాము. చిన్నగా రా, ఇదేదో అడవిలోకి పోయినట్టు ఉంటుంది.
అప్పుడు బాగానే ఉండేది.
అప్పుడు బాగుండేది, ఇప్పుడు ఎవరు రావట్లే ఇక్కడికి.
ఇప్పుడు ఆ పిల్లలకి, అప్పుడు పిల్లలకి కొండ మీదే పని.
ఇప్పుడు అందరి పిల్లలకి ఫోన్లు, పబ్జీలు, గేమ్స్ అయిపోయింది.
అయిపోయింది.
ఇన్ని ఉన్నాయని తెలియక
<laughs>
దా
ఇదో
PM
love spot
love spot ఇది, ఎవరన్నా వస్తే.
ఓ ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ.
అదిగో, అవన్నీ పేర్లు నీకు చెప్పకూడదు.
ఇట్రా. ఈ అయ్యల్ రెడ్డి స్వామి అప్పట్లో దొంగ ఎవరు రానికుండా ఇక్కడ పడుకునేవాడు. ఇక్కడ
పైకి ఎక్కుమ్మా చిన్న.
పడుకునేవాడు. ఇగో కత్తి ఘాట్లు కూడా, కత్తి ఆడ పెట్టుకొని చెప్పి కత్తి ఘాట్లు ఇవి. ఇక్కడ పడుకొని మొత్తం చూసేవాడు అనమాట.
ఇక్కడ ఆంజనేయ స్వామి పాదముద్రలు ఉండాలి
పైన పైన
పైన.
ఇది మాచవరం అత్తాకోట చెరువు. ఇది మాచవరం చెరువు, మొత్తం చెరువు.
ఇది జీరో.
దాని గురించి చెప్పలేదు, అందరూ తెలుసు డంపింగ్ యార్డ్ అని.
ముందు చేపలు ఎక్కడ పట్టుకుంది?
అక్కడే అదే ఆ గుంటలో.
దాంట్లో పడతారు, అక్కడ పడతారు.
ఆ వాటర్లో ఆ చేపలు.
బ్రిటిష్ కాలంలో వేసిన బ్రిడ్జ్ అది. దా ఇక్కడ నుంచి మా ఊరు మొత్తం కనిపించింది, కానీ మా ఊరికి కొండ కనిపించదు. దా.
ఇదిగోరా అప్పుడు అదంతా మాచవరం. జాగ్రత్తగా రద్దు. ఇక అప్పుడు అయ్యల్ రెడ్డి స్వామి బతుకున్నప్పుడు ఆంజనేయ స్వామి పైకి అప్పుడు ఇది ఏంది దాన్ని ఏమంటారు, కొండ తీసుకుని వెళ్తున్నాడు కదా,
సంజీవిని కొండ తీసుకెళ్ళేటప్పుడు ఒక ముక్క పడింది అంటారు.
మొక్కబడింది. ఇదిగో ఈ ఆయన చూసి ఈ బొమ్మ అనేది గీసాడు అనమాట. ఇక్కడ ఇప్పుడు కనబడట్లేదు లేదు.
ఇక్కడ బొమ్మ ఉందా?
ఇదో ఇది ఇలా పర్వతం తీసుకెళ్తే ఇది ఇప్పుడు ఎవరు పట్టించుకోక.
ఎక్కడ పెట్టు, దాన్ని కనిపెట్టిన వాళ్ళు బొమ్మ ఉందని గుర్తించిన వాళ్ళకి బ్రెయిన్ ఉందని అర్థం. దా.
రాండి. ఇది కొండ
ఇప్పుడు మనం పైకి ఎక్కొచ్చాం కదా, ఇది మన షార్ట్ కట్.
పైకి కొంచెం, ఇది కింద.
ఈ చెట్లలో కావాల్సిన పాములు ఉంటాయి.
ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మాచవరం ఈ కొండ మీదకి రావాలంటే వాటర్ కానీ ఏ సప్లై అయినా రావాలంటే దోవ ఇదండి, ఇటుకుండా వస్తుంది. సబ్ స్టేషన్ మీద కట్టుకుండా ఇచ్చి ఇటుకుండా ఇటు గుండా వచ్చి ఇటు రావాలి.
తెలియదు అటు హాస్పిటల్ సైడ్ ఏమో.
వాటర్ కానీ ఏదన్నా బరువు సామాన్ అవన్నీ తీసుకురావడానికి. ఈ యొక్క సమాధి వచ్చేసి ఈ కొండకి ఆ మెట్లు వేపించింది ఇవేనండి. అందుకే ఆ గుర్తుగా ఇక్కడే కట్టారు సమాధి.
నాకు తెలియదు, ఆడ పోయి అడిగితే చెబుతారు.
అది ఫ్రెండ్స్ ఈ కొండ గురించి ఇంకా విశేషాలు ఇంకా మాకు తెలీదు. ఎవరన్నా ఉంటే వాళ్ళని తెలుసుకొని ఇంకా ఈ కొండ గురించి ఇంకా మేము చెప్పడానికి ట్రై చేస్తాము. ఇంతవరకు మా వీడియోని ఆదరించినందుకు
Thank you.
thank you. Hi friends, చూశారు కదా, ఇదే మా మాచవరం కొండ. ఇంతవరకు ఫుల్ వీడియో మీరు చూసుంటారని మేము అనుకుంటున్నాము. మీరు కనుక ఫుల్ వీడియో కనుక చూసి ఉంటే మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.